లక్షల యాభై వేలు వీడియో పెట్టాం సార్ అప్పుడు. ఇప్పుడు ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. Fifteen model fifteen model W six X U V five hundred ఇది.
నిన్న
దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు
నిన్న నాలుగు నాలుగు ఎనిమిది.
సార్. ఇది two thousand fifteen model Sunny X V top top model ఇది, డీజిల్ వెహికల్. ఈ ఈ బండి ఎనభై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది సార్. ఈ బండి ధర వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్పినాం సార్ యూట్యూబ్లో అయితే. ఇప్పుడైతే ప్రస్తుతానికి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాం. దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది. వైట్ కలర్ బండి, టాప్ ఎండ్, డీజిల్ వేరియంట్, లీటర్కి ఇరవై మైలేజ్ ఇస్తుంది సార్ ఈ బండి ఉన్నది
అది అది రాకేష్ ఫోన్లో
సార్. ఇది X U V five hundred sir, X U V three hundred W eight variant sir. ఇది two thousand nineteen model, showroom track ఉంటుంది బండి.
Rakesh phone
ఒక లక్ష నలభై వేలు మాత్రమే తిరిగింది బండి. దీని ధర వచ్చేసి పది లక్షల యాభై వేలు చెప్తున్నాం సార్.
తెలియదా?
దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది. ఏమైనా ఉంటే ఈ బండికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే మీకు వీడియో కావాలన్నా వీడియో పెడతా సార్.
త్రీ త్రీ అట,
ఒక ఇరవై రోజుల కిందనేమో దీనికి సంబంధించిన పూర్తి వీడియోలు పెట్టినాం.
త్రీ త్రీ అట, త్రీ త్రీ అట, త్రీ అట
ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ ఏమో అదే.
అంటుండు, చెప్పిండు.
ఓకే సరే, ఇలా చెప్పినాం కదా ఇది. అదే అది మనది కాదు, అమ్మేది కాదు. ఇది ఏముండేది క్యాంపర్
Tamper
sir. ఇది టూ థౌజండ్ నైన్టీన్ కదా
nineteen eighty.
Sir. ఇది two thousand nineteen model camper ఉంది సార్. దీనికి సంబంధించిన వీడియో కూడా మొన్న పెట్టినాం. ఎనిమిది లక్షల తొంభై వేలేమో వీడియో పెట్టినాం సార్. ఇప్పుడైతే ఎనిమిది లక్షల డెబ్బై వేలు చెప్తుండు. దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది. డైరెక్ట్ వచ్చి చూసుకోర్రి. నలభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది సార్. ఇది two thousand thirteen model Eco Sports. ఇది టైటానియం, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. ఈ బండి ధర వచ్చేసి మొన్నటిదాకా మూడు లక్షల యాభై వేలు పెట్టినాం సార్. ఇప్పుడు కస్టమర్ మూడు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది. ఒక లక్ష పదహారు వేలు మా ఒక లక్ష అరవై వేలు తిరిగింది బండి. డీజిల్ వేరియంట్, లీటర్కు ఇరవై దాకా మైలేజ్ ఇస్తుంది ఇది సార్. ఇది two thousand fourteen model Eon. ఇది two thousand fourteen model Eon. Customer price వచ్చేసి మొన్నటిదాకా రెండు లక్షల పదివేలు చెప్పినాం సార్. ఇప్పుడు ప్రస్తుతానికైతే లక్ష ఎనభై వేలు చెప్తుండు కస్టమర్. దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది. ఈ బండి వచ్చేసి లోకల్ బండే, వచ్చి చూసుకోవచ్చు సార్. ఇది I twenty Magna variant, two thousand twelve model. దీని ధర వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలు పెట్టినాం సార్. సింగిల్ ఓనర్ వెహికలే, బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుంది, వైట్ కలర్. ఓకే ఇది two thousand fifteen model Dzire sir. ఇది వైట్ కలర్ ఉంది. ఇది ఇన్సూరెన్స్ లేదు, షోరూమ్ ట్రాక్ కూడా లేదు బండి. కస్టమర్ ధర వచ్చేసి ఐదు లక్షల పదివేలు చెప్తుండే సార్. దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు సార్. ఇది two thousand seventeen model Ertiga Z D I, ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలు ఏమో తిరిగింది సార్ బండి. షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఈ బండి ధర వచ్చేసి ఎనిమిది లక్షల నలభై వేలు ఫస్ట్ వీడియో పెట్టినాం సార్. ఇప్పుడు వచ్చేసి ఎనిమిది ఏడు లక్షల తొంభై వేలు చెప్తుండు. దీనిలో కూడా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. మీరు వచ్చి చూసుకోరు సార్. ఎక్కడ ఏ పీస్ కానీ రిప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినలే ఉంది. గ్లాసులు కానీ అవి కానీ ఏం డ్యామేజ్ కూడా లేదు, పీసులు కూడా ఏం చేంజ్ కాలే. ఎక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్అప్స్ ఉన్నాయి తప్ప బండి మాత్రం ఒరిజినలే ఉంది. వచ్చి చూసుకోవచ్చు సార్. ఇది two thousand nineteen model Delhi vehicle. ఇది ఎర్టిగా వీడిఐ, కానీ కస్టమర్ వచ్చేసి అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. టోటల్ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉంటాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఈ బండి ధర వచ్చేసి పది లక్ష పదకొండు లక్షలు చెప్తున్నాం సార్. మేమే పేపర్లు చేసిస్తాం. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. మీరు పేపర్లు చేసుకుంటా అంటే ఒక రేట్ ఉంటుంది. మీరు లైవ్లో వచ్చి వెహికల్ చూడరు సార్, నచ్చితే మట్టుకు కస్టమర్తోనే మాట్లాడిస్తా. ఇది మేము తెచ్చిన వెహికల్ కాదు, ఓన్లీ కస్టమర్ తెస్తే మేము అమ్మిస్తున్నాం. దీనికి మాకు సపరేట్ కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు వచ్చి కావాలంటే వెహికల్ చూసుకోర్రి. ఇట్లాంటి టైప్ త్రీ వెహికల్స్ మా దగ్గర నాలుగు ఉన్నాయి సార్. జెడ్ఈఐ ఉంది, వీడిఐ ఉంది, జెడ్ఈఐ ప్లస్లో ఒక రెండు ఉన్నాయి. కావాలంటే వచ్చి చూసుకోవచ్చు. అన్ని ఫోర్టీన్ నైంటీ ఎయిట్ సీసీ ఉన్నాయి. రెండు వెహికల్స్ ఏమో ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ ఉన్నాయి సార్. ఇది twelve forty eight C C diesel engine, only lakh lakh ముప్పై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఈ బండికి సంబంధించిన వీడియో నేను అప్లోడ్ చేసినాం, ఇంకా అది వీడియో పెట్టాలంటున్నాడు అన్నయ్య. ఈ బండికి సంబంధించిన వీడియో అయితే పెట్టినాం. చిన్న చిన్న గీతలు ఉన్నాయి, అక్కడక్కడ టచ్అప్స్ ఉన్నాయి, కానీ బండిలో ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఈ బండి ధర వచ్చేసి పదకొండు లక్షలు పెట్టినాం సార్ వీడియో. పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది, వచ్చి చూసుకోవచ్చు. ఒక ఇన్సూరెన్స్ ఒక్కట్లేదు, బండి మాత్రం ఒరిజినల్ సార్. ఇది two thousand nineteen model diesel బండి, ఒక లక్ష ఇరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ బండి ధర వచ్చేసి ఏడు లక్షల ముప్పై వేలు చెప్తున్నాం సార్. దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది, వచ్చి చూసుకోవచ్చు. ఇది రెండు వేల ఇరవై మూడు మోడల్ పెట్రోల్ బండి సార్. ఇది జస్ట్ ఆరు వేల చిల్లర మాత్రమే, ఆరు వేల ఏడు వేల మా ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. టోటల్ ఒరిజినలే సార్. ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు ఫస్ట్ వీడియో పెట్టినాం సార్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ఇప్పుడు ఏడు లక్షల ఇరవై వేలు చెప్తుండు. ఇందులో లిటిల్ బిట్ కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి చూసుకోండి వెహికల్. డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడిస్తా. దీనికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్కి వెళ్తా అన్న కస్టమర్ ఆగుతా అంటున్నారు. ఇది ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్. ఇది వైట్ కలరు, ఓన్లీ ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మా నెంబర్కి కాల్ చేసినా పర్లేదు సార్ ఇది two thousand sixteen model Swift V D I grey colour, granite grey colour అంటారు sir. Just light black colour mixing ఉన్నట్టు ఉంటుంది, గ్రానైట్ గ్రే కలర్ కానీ బ్లాక్ కలర్ కాదు. Sixteen model V D I optional sir, two air bags వస్తాయి బండికి. ఈ బండికి సంబంధించి ఒక లక్ష ముప్పై ఒక్క కే కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే మనం చెక్ చేయలేదు సార్, బండి అయితే ఒరిజినలే ఉంది. మీరు ఏమైనా డౌట్ ఉంటే వచ్చి చెక్ చేసుకోర్రి. మీకు కావాలంటే షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా తెప్పిస్తాం. ఓకే, దీని దీని ధర వచ్చేసి ఐదు లక్షల చిల్లర పెట్టినాం సార్. ఐదు లక్షల నలభై వేలు వీడియో పెట్టినాం. ఇప్పుడు వచ్చేసి ఐదు లక్షల పదివేలు కస్టమర్ చెప్తుండు. దీనిలో కూడా కొంచెం బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు.